హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాంలేండి. ఎక్కువ పని దుర్గా చేస్తుంది, నువ్వేం చేయవు అంటారు కదా, దానికోసము దుర్గా ఎప్పుడు పడుకొనే ఉంటుందండి. చూడండి, ఆడో దుర్గా చూడండి, అదిగో అక్కడ ఉంది చూడండి, అదిగోండి అక్కడ నా చెయ్యి ఎక్కడుందో అక్కడ ఉందన్నమాట. మబ్బులో కనపల్లా, లైట్లు లేవు బయల. అలా అండి, దుర్గా ఏం పని చేసి అలసిపోదు. నేనే ఇంకా ఎక్కువ పని చేసేది పొయ్యి కాడ నిలబడి కదా, చెప్పే. అలా అండి, ఆడవాళ్ళు ఆడ పనుకోండారు, రండి చూపిస్తా మీకు. మన వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తేనే తొందర తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. రండి చూద్దాం ఎవరెవరు ఏమేం చేస్తుందో. దొంగతనంగా తీస్తుంది చూడండి ఏం చేస్తుంది. ఇదే పనిలో ఉంటాం సాయంత్రం నుంచి ఇంకా రాత్రి పడుకునేదాకా ఇదే పనిలో ఉంటామన్నమాట. చూడండి,
బేకారు కూర్చుంటారు, ఏం చేస్తాము?
పని అయిపోయినాకలేమ్మా అట్ట అంటే పనే లేదా మీకు, బేకారుగా ఉంటారు మీరు అన్నీ అంటారనమాట. పని అయిపోయినాక సాయంత్రం అట్ట లేదులేబ్బా, అబద్ధాలు చెప్పకూడదు. 4:30, 4 నుంచి ఫుల్ ఖాళీగా ఉంటాంలేండి. ఇంకా ఆ తర్వాత కోయటోళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే వెళ్తాం తప్ప లేకపోతే లేదు. మక్క చూడండి ఏం చేసిందో. నిన్న మిను ఏమంటారు దీన్ని, ఏమంటారు కబ్బా, నూగులు ఉండలు వీడియో ఉంది, ఇంకా అప్లోడ్ చేయాలి కదా, దీన్ని అప్లోడ్ చేయాలి. నూగులు ఉండలు చేశాను అనమాట. అయిపోయినాయిలేండి కొన్నేలే. అన్ని నూగులు వేసి నూగులు ఉండలు చేసి టీ తాగుతాక కాఫీ తాగుతాక కాఫీ చేద్దాము అనుకుంటున్నాను. చాలా రోజులు అయింది కాఫీ చేసి, కాఫీ చేస్తా
అవి అయ్యే ముందుకి చాలా లేట్ అవుతుంది కదా, నేను స్నానానికి పోతా మరి.
చేసుకొచ్చుకో, అప్పుడు లోపల అయిపోతుంది. ఇప్పుడు దాకా పనుకొని పనుకొని ఉంటే అంటే నిద్రపోయేది లేదులేండి, కూర్చుంటాం. అంటే ఎప్పుడంటే వాళ్ళు అప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, ఒకవేళ అప్పుడు ఇబ్బంది కదా అనేది పడుకునేది ఏంలే. ఎప్పుడైనా ఒకసారి నిద్రపోతారులేండి. మా బాబా వాళ్ళు అంటారనమాట నన్ను, అనిత ఎప్పుడు నిద్రపోతూనే ఉంటావు, మొన్న చేపలు పోయేటప్పుడు కూడా చూడలే దుర్గా. మా బాబా అనమాట, అంటే నాకు అక్కమ్మ కొట్టిన కపిలు, అనిత నేను సాఫర్ వెళ్తున్నా కదా ఇంక నువ్వు నిద్రపోతావులే, నీకు అసలు పనే ఉండదులే అని అంటాడనమాట. అంటే సీరియస్ కాదులేండి, జోకు. ఎప్పుడు అంటాడు, ఇప్పుడే కాదు, ఎప్పుడు సాఫర్ పోయినా అంటాడనమాట, నీకేం పని లేదు కదా నేను ఇంట్లో ఉండనులే అంటాడు. అట్లనే ఏం లేదు అని చెప్తా. దుర్గా కాపీ చేసుకున్నామా, దాచేద్దాం. కాపీ చేస్తానండి, ఎలా చేస్తానండి చూడండి. ఆల్రెడీ ఈ వీడియో పెట్టుండా, మళ్ళీ ఒకసారి కొత్త సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, ఇట్లా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కాఫీ తాగిన ఫీలింగ్ బాగా ఉంటుంది కదా దుర్గా మనకు అట్లా అయితే. అందుకని రండి చూద్దాం. కాఫీ పొడి కాఫీ పొడి విత్ షుగర్. దీన్ని ఒక గ్లాస్ లేకైతే వేసుకొని ఇక్కడ మన కాఫీ చేసే ఇవన్నీ మా గ్లాసులు చూపిదురుగా గ్లాసులు. మేము ఏ దానికంటే ఆ దానికి వాడుకుంటూ ఉంటాం అనమాట. కాఫీ కోసము, జ్యూస్ కోసము, ఏవి కావాలంటే అవి తీసుకొని వాడుకుంటాం. ఈ మొత్తం ర్యాక్ అంతా ఈ గ్లాసులకేనమాట. అన్నీ మా కోసమే. ముందైతే కాఫీ పొడి మాకు ముగ్గురికి కదా, 2, 3, 3.5. ఈ కాఫీ పొడి పాలల్లో వేసుకుని తాగితే భలే టేస్ట్ ఉంటుందంట. నా కూతురు అయితే కలవరిస్తుంది అనమాట దీన్ని. నా కూతురు ప్లస్ మా తమ్ముడు భార్య, అదే నా మరదలు, ఇద్దరు ఇది సూపర్గా ఉంటుంది పిన్ని, భలే ఉంటుంది కాఫీ పొడి అని అనింది చాలా మాటలు. నా కూతురు కూడా అదే అనింది అనమాట, పాలల్లో వేసుకుంటే బాగుంటుంది మా ఇది తాగడానికి అని. ఎప్పుడైనా ఈ సాపర్ పోయినప్పుడు అట్లా ఎత్తుకో పంపిస్తాం కదా, అప్పుడు ఇది ఇక్కడే దినారు 200, దినారు 300 ఉంటే అటు ఇటుగా 200, 300 అనుకోవచ్చు. అటు ఇటుగా 200, 300 అవుతుంది కదా.
300 అనుకో.
ఇప్పుడు దినార్ డబ్బులే 227, 27 అంటే 200 అంతేలే, 250, 260 అలా ఉంటుంది ఈ చిన్న డబ్బా. 200. దీని గ్రామ్స్ కూడా ఎంతనో 95 అని రాసింది ఇక్కడ. అది గ్రాములా లేకపోతే ఎట్లో తెలీదు. ఇక్కడ ఉంది చిన్న సీస్. ఇది కాఫీ. ఇందులోకి చక్కెర తీపుకు తగ్గట్టు కొంచెం స్ట్రాంగ్గా చేసుకున్నాం. నిన్న మళ్ళీ పోయినా కదా, నిన్న అంటే నిన్న కాదు, శుక్రవారం రోజు. మళ్ళీ నిన్న ఎప్పుడు పోయినావు అనిత అనుకుంటారు. శుక్రవారం రోజు పోయి, శుక్రవారం పోయింది కదా, ఆ రోజు ఆడ ఒక అన్న ఇచ్చినాడు అనమాట, షాప్ ఆయన, అంటే తెలిసిన ఆయనలే ఇచ్చాడనమాట. కాఫీ అయితే స్ట్రాంగ్గా ఉండింది, భలే ఉండింది. ఈ దుర్గాకు నడుములే లేవు అసలు, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని పడిపోతుంది, ఎందుకో ఏమో. వీడియో తీయమంటే దుర్గా నిన్ను వీడని నీడను నేనే అని. కొంచెం నీళ్ళు అయితే పట్టుకొని వద్దాము. కొంచెం వేసండి చక్కెర, 4 ప్యాకెట్లు పొట్లాలు బ్రౌన్ షుగరు, కొంచెం నీళ్ళు.
ఒక చెంచా నీళ్ళ, ఒక్క చెంచా నీళ్ళు వేసి ఇంకా దీన్ని కలుపుతానే ఉండాలి. వైట్గా వస్తుంది ఇది, కాకపోతే దీన్ని టైం చాలా పడుతుందిలేండి. 5-7 నిమిషాలు అయింది. చిలకొడుతూనే ఉండాలి, ఇలా కలబెడుతూనే ఉండాలి. చిలకొడతామన్నమాట. ఇది చిలకొట్టేది, ఇలా ఇలా తిప్పడం అనేది చిలకొట్టడం. కొంచెం కలర్ మారింది చూడండి, కొంచెం కదా, నలుపు. ఇదిగోండి. ఇది ఆఫ్ చెయ్యి. ఇది ఆల్మోస్ట్ 7-8 నిమిషాల నుంచి కలుపుతున్నా. ఇప్పటికైతే ఈ కలర్ వచ్చిందనమాట. ఇంకా కలర్ వస్తుంది. దీన్ని కలపాలంటే చాలా ఓపిక ఉండాలి, పేషెన్స్ అంటారు చూడండి, ఓపిక అది ఉండాలన్నమాట చాలా. ఇది బాగా కలిపేసిన తర్వాత అప్పుడు పాలు కాంచేసుకుందాం. అప్పుడు పాలు కాంచుకొని ఇందులో పెట్టుకుంటే తాగితే అయితే టేస్ట్ ఎంత కష్టపడతామో అంత బ్యూటీగా ఉంటుందన్నమాట టేస్ట్. హోటల్లో తాగుతాం కదా క్యాప్చినో అని, అసలు అది ఎక్కడ పోవాలనో అలా ఉంటుంది. కానీ కష్టం, చేతులు బాగా నొప్పి వస్తాయి. మిక్సీలో కానీ వేసుకుంటే మన దగ్గర చిన్న మిక్సీ జార్లు ఉంటాయి చూడండి, చిన్నవి, కారం అవి కొట్టుకునే పొడి అది, దాంట్లో అయితే కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కొంచెం ఎక్కువగా వేసుకుంటే దానికి తగలాలి కదా. అలా మన దగ్గర పచ్చిమామిడికాయలు ఉన్నాయి కదా దుర్గా, అవి కూడా ఉప్పు వేసి ఒక 2-3 రోజులు ఊరేసేసి మళ్ళీ ఎత్తుకొని పోయి ఎండలో ఎండబెడితే ఒరుగులు అంటారు వాటిల్ని.
ఊరబెడతాను.
అంటే పాతకాలం పద్ధతిలో. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు వచ్చినాయి, ముందు కాలం ఫ్రిడ్జ్లు లేవు కదా మనకు. అప్పుడు మనకు సంవత్సరం అంతా నిలువ ఉండాలంటే మామిడికాయలు అలా చేసేవాళ్ళు అనమాట. ఆ ఒరుగులు మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులేకి కానీ పచ్చళ్ళకి కానీ వేసుకోవచ్చు. ఆ ఒరుగులు కూడా భలే టేస్ట్ ఉంటాయి తినడానికి. చేద్దాం. మా దగ్గర 3 మామిడికాయలు ఉండాలి. రెడీ అయిపోయిందండి చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో, కనపడుతుందా? ఇప్పుడు మనం దేంట్లో అయితే కాఫీ తాగాలనుకుంటున్నామో అందరికీ ఒక్కొక్క చెంచా, మా నాకొకటి, మా దుర్గాకొకటి, మా మేడంకి పెట్టకుండా తాగకుండా ఏం చేయమన్నమాట. మేము ఏం చేసినా కూడా మా మేడం కూడా. ఇంక లాస్ట్లో ఉండేది నాకే అనమాట, గ్లాసులో అతుక్కొని ఉండేది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా వేసేసుకుని ఇంకా పాలు పోసుకోవడం ఇందులోకి.
దీన్ని తీయచ్చు కదా.
దాంట్లో వేస్తే గుదికి చల్లారిపోతాయి.
ఏ స్లోగా స్లోగా.
ఈ పాలు కాంచుకునేది కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట, అందుకని సగం కింద సగం గ్లాసులో వెళ్తున్నాయి.
మేడం దీంట్లో ఆల్రెడీ చక్కెర అవి వేసినాం కాబట్టి ఇంక చక్కెర అవసరం లేదు, కలిపేసుకోవడమే. అందరము కలిపేసుకొని మనం హోటల్లో వెళ్తే ఖచ్చితంగా ఒక 200 నుంచి 300 వరకు ఛార్జ్ చేస్తారేమో. నేను ఎప్పుడు హోటల్లో తాగలేదు కానీ అనుకుంటున్నా. వాళ్ళు మిషన్లో వేస్తారు కాబట్టి మనం మిషన్లో వేయం కదా. కారిపోయే దేనికి నువ్వు ఫోటో ఎత్తుకోవాలా? చూడండి, దుర్గా ఫోటో ఎత్తుకుంటే ఒక పక్క కారుతుంది అంట. కారితే దుర్గాకి ఏం చెప్పండి ఫోటో ఎత్తుకునేదానికి? తమ్మేల్స్కి ఏం పెట్టాలండి నేను? అస్సలు అర్థం చేసుకోదు. ఈ గ్లాస్ కనపడలా చూడు, అస్సలే కనపడలా. నేను చూసినా కనపడలా.
కనపడలేదు, అలాగే ఇట్టాను.
ఎత్తు పైకి. కష్టపడి కాఫీ అయితే రెడీ చేసుకున్నా. ఇంకా దీని టేస్ట్ చూసుకుందాం. కొంచెము షుగర్ తక్కువ ఉందంట దుర్గాకైతే, నాకు మా మేడంకి సరిపోతుంది రండి, ఎందుకంటే మేము తక్కువే తాగుతాం. స్ట్రాంగ్గా ఉంది కదా, స్ట్రాంగ్ అంటే తెలుసా దుర్గా, స్ట్రాంగ్ లైట్ ఉంది, స్ట్రాంగ్గా ఉంది, కొంచెం చేదుగా, అందుకనే చక్కెర తక్కువ అనిపిస్తుంది మీకు, కానీ ఇలా ఉంటేనే బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. చేసుకోండి మీరు కూడా, చేసుకొని తాగండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేయమంటే ఏదేదో కామెంట్ చేస్తారు, వీడియోస్ మాత్రం చెప్పమంటే చెప్పరు. బ్యాడ్ కామెంట్స్ పెట్టమంటే మాత్రం బాగా పెడతారనమాట. అలా ఈ సాయంత్రం ఈ వేడికి ఇలా అయితే తెల్ల ఇది ఏమంటారు నైట్ అయిపోయిందనమాట. 6:10కేమో స్టార్ట్ చేసినామా, ఇప్పుడు 6:40 అయింది. పాలు కాంచుకొని దీని కాఫీ క్రీమ్ రెడీ చేసుకొని కాఫీ చేసుకొని తాగే లోపల ఒక 20 నిమిషాలు పడుతుందిలేండి. మిక్సీ ఉంటే తొందరగా అయిపోతుంది, లేకపోతే లేట్ పడుతుంది. మా మిక్సీ అక్కడ ఉంది చూడండి, మేము డబ్బులు ఇచ్చి కొనుక్కొని వచ్చామన్నమాట మిక్సీ. ఎప్పుడైనా దోశకు వేసుకునేదానికి మాకు దోశ పిండి అవి కొట్టుకుంటానంట కదా నేను, అదే అన్నమాట మిక్సీ. నేను దుర్గా ఇద్దరం చిరా అర్ధం డబ్బులు వేసుకొని ఆ మిక్సీ అయితే కొనుక్కొచ్చుకున్నాము. ఎప్పుడైనా దోశకు కానీ ఇడ్లీకి కానీ అందులోనే కొడతాను అనమాట పిండి. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ఇడ్లీ పాత్ర, దోశ పెనుము, పొంగనాయిల పెనుము అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఏది ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకొని తినచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. ప్రతిసారి హోటల్కి పోవాలా తేవాలని ఏం లేదు, ఓకేనా?
రండి కాఫీ తాగుదాం వేడి వేడిగా. బయట వేడి, ఇంట్లో వేడి, ఇప్పుడేం కాఫీ అంటారా? ఏం చేద్దాం, ఈరోజు నిన్నటి నుంచి అనుకుంటున్నా కాఫీ తాగాల అని. నేను దుర్గాని పెట్టమంటే ప్యాకెట్లు ఉన్నాయి చూడండి, చూపిస్తా ఉన్నాను ప్యాకెట్లు. ఇక్కడ ఇది ఈ ప్యాకెట్ వేసేసి చేసిందనమాట ఇది. నేను ఇట్లా చేద్దాం అనుకుంటే ఇంక సర్లే అని చెప్పి ఇంక అదే తాగేసాం. అందుకే ఈరోజు మళ్ళీ ఇట్లా కాఫీ చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇదే కాఫీ, ఫిల్టర్ కాఫీ కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. తాగేద్దాం రండి, మా అక్కకు కూడా ఇద్దాం. బాయ్ అన్న, హాల్లో కూర్చున్నాం. ఇంకేం పని ఉంది ఇంకా? ఇంకేమన్నా ఫోన్ చేస్తే అప్పుడు వెళ్ళాలి. అప్పుడు దాకా కొంచెం కూర్చొని కాఫీని ఆస్వాదిద్దాం. ఆ సినిమాలో, మన్మధుడు సినిమాలో చెప్తాడు చూడు, ఏమి ఈరోజు ఆఫీస్కి రాలేదే అంటే, నాకు ఈరోజు ఉప్మా తినాలనిపించింది అంట. ఉప్మా తినాలనిపించింది అంటే ఆఫీస్కి ఎందుకు రాకూడదు అంటే, పొద్దున్న నుంచి ఉప్మా ఎలా కరెక్ట్గా చేయాలో అని తెలుసుకొని చేసి తినే లోపల ఈ టైం అయింది, అందుకే ఇంక ఆఫీస్కి రాలేదు ఈరోజు అని చెప్తాడు చూడు నాగార్జున. అట్లాగా కాఫీ చేసుకోవాలి, అంత గంట పట్టింది. ఓకేనా? మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా నలుగురికి వెళ్తుంది. ప్లీజ్ నాకు కూడా ఇంకొంచెం మంచి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. నాకు ఇంగ్లీష్లో తడబడుతుందన్నమాట, ఏమనుకోవద్దండి, భయపడద్దండి అసలు. ముందు కొంచెం కొంచెం నేర్చుకుందాం, ఓకేనా? Bye, happy night.